శ్రీకాకుళంలో మేఘాలు రాలి భూమి మీద పడిపోతున్నాయి. పాపాలు పెరిగిపోయి ఇలాగే మేఘాలు పడిపోతాయని బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారంటూ కొందరు వ్యక్తులు ఈ వీడియోలని వైరల్ చేస్తున్నారు. బట్ ఇవి అసలు మేఘాలే కాదు. మేఘాలు ఇలా భూమి మీద పడే ఛాన్సే లేదు. అచ్చు ఇలాంటి ఇన్సిడెంటే 2024లో ఇండోనేషియాలో జరిగింది. అప్పుడు ఈ ఇష్యూను రివ్యూ చేయడానికి వచ్చిన ఎక్స్పర్ట్స్ ఇవి మేఘాలు కాదు అని తేల్చారు. ఇండస్ట్రియల్ వేస్టేజ్ నుంచి ఇలాంటి నురగ ఫామ్ అయ్యి అచ్చు మేఘంలా కనిపిస్తుందట. అది వేరే ప్రాంతాలకు గాల్లో కొట్టుకొని వెళ్ళినప్పుడు మేఘాలు అనుకుని అక్కడ కూడా చాలామంది ఇలానే భ్రమపడ్డారంట. శ్రీకాకుళంలో కూడా అదే ఇప్పుడు జరుగుతోందని చెప్తున్నారు. సముద్రాలు, నదులు, సరస్సులు, చెట్ల మూలాల నుంచి నీళ్లు ఆవిరి రూపంలో గాల్లోకి చాలా పైకి వెళ్తాయి. అంత హైట్లో టెంపరేచర్ చాలా తక్కువగా ఉంటుంది. నీటి ఆవిరి చల్లపడి చిన్న చిన్న బిందువులుగా లేదా మంచు స్ఫటికాలుగా మారి గాల్లోనే తేలియాడుతూ కనిపిస్తుంది. వీటినే మనం మేఘాలు అంటాం. మేఘాలలోని నీటి బిందువులు ఒకదానితో ఒకటి కలిసి పెద్ద బిందువుగా మారినప్పుడు అవి గ్రావిటేషనల్ ఫోర్స్ కారణంగా వర్షం, మంచు, వడగండ్ల రూపంలో మాత్రమే కింద పడతాయి. అంతే తప్ప మేఘాలు కిందికి ఇలా రావడం సైంటిఫిక్గా అసాధ్యం. శ్రీకాకుళంలో పడుతున్న వాటిని మేఘాలే అనుకునే మీ ఫ్రెండ్స్కి ఈ రీల్ని షేర్ చేయండి.